రెండోసారి అన్నాడు మళ్ళీ లక్షని. అసలు కాదు, మిత్తికి సరిపోలే. పది సంవత్సరాలలో ఆ దొరవారు రైతులకు చేసిన రుణమాఫీ మొత్తం పదిహేడు వేల కోట్లు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఆయన పదిహేడు వేల కోట్లు చేస్తే పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీని చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఆయన ఫామ్ హౌస్ లో మూడు వందల ఎకరాలు వరైతే వేసుకున్నాడు. ఎవరైనా రాష్ట్రంలో వరేస్తే ఉరే అని చెప్పాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వరి వేయటమే కాదు, వరికి మద్దతు ధర ఇయ్యటమే కాదు, మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి బోనస్కి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం రైతుని రాజు చేసింది మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా అనేక రకాలుగా ఇక రైతు భరోసా ఉంది. ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో ఇస్తే పన్నెండు వేల రూపాయలు రెండు విడతల్లో మొన్ననే ఇచ్చాం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ సెల్ ఫోను టింగ్ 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 అనే విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర రైతన్నలకి రైతు భరోసా కార్యక్రమంలో మీకు జమ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, నేను గ్రామీణ ప్రాంతాలకు పోయినప్పుడు చూశాను, నా ఆడబిడ్డలు, నా కొడుకు డిగ్రీ చదివాడు, ఇంజనీరింగ్ చదివాడు, నిరుద్యోగిగా ఉన్నాడు అని అనేక మంది ఆడబిడ్డలు అడిగిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. పదకొండు నెలలలో మీరెన్నుకున్న మన ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇచ్చింది. రాబోయే కొద్ది నెలలలో ఇంకా నలభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వటానికి మన ప్రభుత్వం రెడీ చేసుకుంది. నిరుద్యోగ తమ్ముళ్ళకి అంటే రాబోయే రెండు మూడు నెలలు, రెండు సంవత్సరాలు తిరగక ముందే ఇందిరమ్మ రాజ్యంలో లక్ష ఉద్యోగాలు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వల, చిట్ట చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వల.
నిరుద్యోగికి చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన ప్రభుత్వం. అంతేకాదు, పేద పిల్లలు హాస్టల్లో చదువుకుంటే ఆ హాస్టల్ అన్ని పేరుకి హాస్టల్ పెట్టాడు. అవి కోళ్ల ఫారాలు, రైస్ మిల్లులు మూతపడ్డాయి. అటువంటి వాటిలో పెట్టాడు. సరిగ్గా బువ్వ కూడా పెట్టలే. అటువంటి దాంట్లో మన ప్రభుత్వంలో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. పేదోళ్ళ ఆడపిల్లల హాస్టల్లో చదువుకుంటే రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం.
మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో భాగంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కార్యక్రమాలు, వారికి అందించేటువంటి చెక్కులు నేడు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మీ అందరికీ ఇవాళ అందిస్తాం. పాలేరు నియోజకవర్గంలో నేడు వడ్డీ లేని రుణాల కింద ఐదు పాయింట్ ఆరు కోట్ల విలువైనటువంటి చెక్కులు స్వయం సహాయక సంఘాలకి నేడు గౌరవ మంత్రివర్యులు మీ అందరికి అందిస్తారు. పెద్ద ఎత్తున మీరు ఒకసారి చప్పట్లు కొట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా గత సంవత్సరం మొదలైనటువంటి ఇందిరా మహిళా శక్తి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో కార్యక్రమాలు యాడ్ చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఖమ్మం జిల్లాలో మనం ఆర్టీసీ బస్సుల నిర్వహణ అయితేనేమి, ఇసుక రీచ్ల నిర్వహణ అయితేనేమి, స్త్రీ టీ she rocks అని ప్రమాద బీమా, లోన్ బీమా, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మనం స్వయం సహాయక సంఘాలకి మన జిల్లాలో మనం అందిస్తూ ఉన్నాం. తద్వారా ఎంతోమంది పేద కుటుంబాలకి ప్రభుత్వం హక్కున చేర్చుకొని వారికి రుణం పొంది అందించడమే కాకుండా వారి కుటుంబాలకి చేదోడు వాదోడుగా ఆర్థికంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సాధికారత సాధించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పాటుపడతా ఉంది. మీ అందరికీ జిల్లా కలెక్టర్ ఒకటే విజ్ఞప్తి, మీరు స్వయం సహాయక సంఘాల్లో ఇచ్చినటువంటి రుణాల్ని తీసుకొని మంచి మంచి యూనిట్లు పెడుతూ మేము ఇస్తున్నటువంటి సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ సహకరిస్తూ అంచెలంచెలుగా ఎదిగి మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పేదే ఈ ఇందిరా మహిళా శక్తి యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా దీంతో పాటు నేడు ఇంకొక ముఖ్య కార్యక్రమానికి కూడా మన గౌరవ మంత్రి వారి చేతుల మీదుగా మనం ఇక్కడ నియోజకవర్గంలో అందిస్తా ఉన్నాం. మన పాలేరు నియోజకవర్గంలో నేడు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా మనం ప్రారంభిస్తా ఉన్నాం నేటితో. మొన్ననే పద్నాలుగు జూలై తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తుంగతుర్తి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఈ కొత్త రేషన్ కార్డులు మనం అందించడం మొదలుపెట్టినారు. మన జిల్లాలో పంతొమ్మిది వందల నాలుగు వందల పైచిలుకు కార్డులు మనము కొత్త కార్డులు మనం అందిస్తా ఉన్నాం. తద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆరు కిలోల సన్న బియ్యం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం అందిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, గత ఉగాది నుంచి రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్య కార్య పంపిణీ కార్యక్రమం మనం పంపిణీ మొదలు పెట్టుకున్నాం. నేడు ఈ ఇరవై వేల కొత్త రేషన్ కార్డులతో మన జిల్లాలో ఈ కుటుంబాలకు ఇరవై వేల అదనపు కుటుంబాలకి సన్న బియ్యం పంపిణీ ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఆరు కిలోల సన్న బియ్యం అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మన అంగన్వాడీల్లో, మన మిడ్ డే మీల్లో, అన్ని సంక్షేమ గురుకులాల్లో కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తూ పేద ప్రజలకి నేడు అండగా నిలుస్తుంది. సో కాబట్టి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటున్నందుకు నేడు ఇంత శుభదినాన మీరందరూ ఇక్కడికి విచ్చేసినటువందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరి ఒక్కసారి పెద్ద ఎత్తున మీరు చప్పట్లు కొడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేయవలసిందిగా కోరుతూ.